Welcome to triple R news Telangana.
చదువుకోవాల్సిన వయసులో యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసై ముక్కుపచ్చలారని వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా గ్రామాలలో పోలీసులు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్ద వాల్గుడ్ గ్రామం గిర్ని చౌరస్తా వద్ద ఎస్ఐ ఎల్ రామ్ తన సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు ఓరకంటి శ్రీనివాస్ ఇరవై ఒకటి సంవత్సరాలు విద్యార్థి, చిత్తరి తరుణ్ ఇరవై ఒకటి సంవత్సరాలు డ్రైవర్, వీరితో పాటు ఒక మైనర్ బాలుడు, వీరు ముగ్గురు భీమ్గల్ మండలం బడా భీమ్గల్ గ్రామానికి చెందిన వీరు మోటార్ సైకిల్ హోండా షైన్ పై వస్తుండగా సోదా చేయగా వారి వద్ద అరవై గ్రాముల గంజా దొరికింది. దీనిపై విచారణ చేయగా గాంజాను పంతొమ్మిది సంవత్సరాల కనక యశ్వంత్, ఇరవై సంవత్సరాల బోదాస్ నరేష్ భీమ్గల్ మండలం మెండోర గ్రామానికి చెందిన వీరి వద్ద కొనుగోలు చేశామని తెలిపారు. ఇట్టి గంజాను అధిక ధరకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నామని యశ్వంత్, నరేష్ దగ్గర కొనుగోలు చేశామని చెప్పగా వెంటనే యశ్వంత్, నరేష్ దగ్గర రెండు వందల యాభై గ్రాముల గాంజాను స్వాధీనం చేసుకుని ఐదుగురిలో ఒకరు మైనర్ అయినందున నలుగురిని రిమాండ్కు తరలించామని సీఐ మల్లేష్ తెలిపారు. Triple R news M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
మెండోరా వీడు దొరికిండు. సెకండ్ వీడు దొరికిండు.
ఈ మెండోరోలు ఇద్దరు సెకండ్
అవును సార్, అవును సార్. వీళ్ళు
ఉమ్.
తర్వాత కైలాష్
ఉమ్. మెండోరా.
మెండోరా మెండోరా వీడు దొరికిండు.
ఉమ్.
సెకండ్ వీడు దొరికిండు.
ఈ మెండోరా.
సాయంత్రం సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు తన సిబ్బందితో గిర్ని చౌరస్తా దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు Honda Shine motorcycle number T S sixteen F G three zero four zero అనే వాహనంపై రాగా వాళ్ళను తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఇరవై గ్రాముల ప్యాకెట్లు కలిగిన మూడు ప్యాకెట్లు మొత్తం అరవై గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళను విచారణ చేస్తే మెండోరా గ్రామం భీమ్గల్ మండలానికి చెందిన కనక యశ్వంత్ తండ్రి నర్సయ్య, బోదాసు నరేష్ తండ్రి నర్సయ్య అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు గంజాయి అమ్మినట్లుగా వాళ్ళు చెప్పగా వాళ్ళ కన్ఫెషన్ ప్రకారము మేము అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వాళ్ళిద్దరి దగ్గర మరో రెండు వందల యాభై గ్రాముల గంజాయి దొరికింది. మొత్తం మూడు వందల పది గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఈ ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మైనరు, మొత్తం నలుగురు వ్యక్తులు ఒక మైనరు అబ్బాయి పైన ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ప్రొసీజర్ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు మేజర్లను ఈరోజు కోర్టులో హాజరుపరిచి ఆర్మూర్ కోర్టులో హాజరుపరుస్తాం. విచారణ జరుగుతుంది.